ఇప్పుడు ఏదంటే ఒక 20 ఆవులు లోపల పెట్టుకుంటే భార్య భర్త ఇద్దరు చేసుకునే వాళ్ళు అయితే మిగులుతుంది.
సొంతంగా చేసుకుంటే మిగులుతుంది. 26 లోపల పెట్టుకుంటే బాగానే వస్తుంది. ఎంత వస్తాయి ఇప్పుడు 26 లోపల పెట్టుకుంటే?
20 ఆవులు అయితే దగ్గర దగ్గర 3 క్యాన్లు అవుతాయి.
3 క్యాన్లు అయితే వాళ్ళకి ఆదాయం ఎంత వస్తుంది? మంచిగా
వాళ్ళకి నెలకు వచ్చేసరికి బిల్లుకి వచ్చేళ్ళకి ఒక 20,000 మిగులుతాయి, 20,000 25,000 మిగులుతాయి.
20,000 మిగులుతాయి మంచి. ఇప్పుడు
బిల్లు అంటే 20,000 అంటే నెలకు 50,000 70,000 మిగులుతాయి.
ఇప్పుడు ఆవులకు ఏమైనా రోగాలు వస్తే ఎవరు చూసుకుంటారు?
డాక్టరే, మన వల్ల కాదు,
డాక్టర్. మీకు ఆవులకు పైన రోగాలపైన ఏం అవగాహన లేదు.
మనకి ఏం చేత కాదు. వాళ్ళు చదివించుకుంటా ఏం చేసింది.
ఇప్పుడు మీ పిల్లలు ఒకరు హైదరాబాద్లో, ఒకరు అమెరికాలో చదువుతారు అన్నారు కదా, అబ్బాయి అమెరికాలో.
ఆ అబ్బాయి అమెరికా పోయిండు,
ఇప్పుడు ఈ రంగంలో చేసుకుంటూనే ఆయన అమెరికాలో చదివిస్తారా? ఇప్పుడు చదువుతున్నా, జాబ్ ఏమైనా చేస్తున్నా?
చదువుతుండు.
చదువుతుండ. జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం ఒక డైరీ ఫామ్ దగ్గర రావడం జరిగింది. సో ఈ డైరీ ఫామ్ వచ్చేసి గత 10 సంవత్సరాల నుంచి నడిపిస్తుండు. 10 సంవత్సరాల నుంచి 10-12 ఆవుల కన్నా ఎక్కువ పిచ్చి పెట్టలేదన్నమాట. 12 ఆవులతో నడిపిస్తుండు. సో ఇతను ఇక్కడ డైరీ ఫామ్ నడుపుతూ వాళ్ళ కొడుకును అమెరికాలో చదివిపిస్తుండు అనమాట. సో అసలు డైరీ ఫామ్లో ఎంత ఇన్కమ్ వస్తుంది, అసలు ఆయన ఏమేం పనులు చేస్తాడు, వాళ్ళు దాన వాడేది ఏముంటుంది, మొత్తం అతను మాటలు తెలుసుకుందాం. నా పేరు తేజ, మీరు చూస్తున్న Prasad dairy farms. మనం ఈరోజు వచ్చేసి గాడిపత్రివారిపాలెం గ్రామం, చీమకుర్తి మండల్, ప్రకాశం జిల్లాలో ఉన్నాం. సో ఈరోజు మనం హనుమంతారావు డైరీ ఫామ్ దగ్గర ఉన్నాం అనమాట. సో ఇతరు గత 10 సంవత్సరాల నుంచి డైరీ ఫామ్ రన్ చేస్తుండు. సో వారి అనుభవాలన్నీ వారి మాటలు తెలుసుకుందాం. నమస్కారం. మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు డైరీ ఫామ్?
మనం చేసి 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాలు అవుతుంది డైరీ ఫామ్. అంతకుముందు ఫస్ట్ ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసారు?
నేను పెట్టడంతో 10 ఆవులు పెట్టా.
పెట్టడితో 10 ఆవులు పెట్టారు 10 సంవత్సరాల క్రితం. అప్పుడు ఒక్కొక్క ఆవు ఎంత ఉండే ధర?
అప్పుడు ఎంత 20,000 25,000 15,000
అప్పుడు ఇవే హెచ్ఎఫ్ ఆవులు జెర్సీలే తెచ్చుకుర్రా?
అన్నీ ఇయ్యే. అప్పుడు అన్నీ తరిపాలు కొన్నా ఫస్ట్లో. అవి ఖర్చులు తేల్చినాయి, ఖర్చులు చేసి ఆవులు మిగిలినాయి. తర్వాత ఆ ఆవులు కొన్ని పోయినాయి, మళ్ళీ తేప కాసి కొంటానే ఉన్నా, పోతానే ఉన్నాయి.
మీరు అంతకు ముందుకు బర్రెగుడ్లు పెట్టినా అన్నారు కదా?
ఫస్ట్ బరుగుడు పెంచానా, ఆవులు కొంటాం ఫస్ట్లోనే 10 కొన్న ఒకసారి పోయి
దానికి ముందు గేదెలు ఉన్నాయి.
గేదెలు ఉన్నాయి, ఆవులు పెట్టాక కూడా గేదెలు ఉన్నాయి. కొన్నాళ్ళు
అంతకుముందు గేదెలు ఎన్ని సంవత్సరాలు మేపారు?
గేదెలు అప్పుడు నా ఒక ఛాన్స్ ఉన్నాయి, ఇవాళ కాదు.
అంతకుముందుకు ఎన్ని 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 మేపేటోళ్ళు?
బరుగుడా మా కూడా ఉన్నప్పుడు మామూలుగా 10-15 బరుగుడ్డు ఉండేవి, 2 ఎద్దులు ఉండేవి, 2 ఆవులు ఉండేవి, 2 కోడదోళ్ళు ఉండేవి. అప్పుడు కథ అంతా బాగానే ఉంది.
అప్పుడు షెడ్ మీరు
అప్పుడు నలుగురు ఆవులు తమ్ముడు. అప్పుడు చెట్టు కట్టలా, అప్పుడు ఇంటికాడనే కొట్టం, ఎద్దలకి ఆవులకి బర్రెలకి అన్నిటికీ అప్పుడు ఇంటికాడనే ఉండేది అన్నీ.
షెడ్ కట్టలేదు.
తర్వాత ఇది బ్యారిని ఏడ, ఈ బ్యారిని ఎత్తేసాక ఏరు పడ్డాక ఈ తలం నాకు వచ్చింది. నా తలం వచ్చాక నేను ఇంకో రూమ్ వేసుకొని షెడ్ వేసుకున్నాను.
షెడ్ వేసుకు మొత్తం ఫస్టే ఇంత పెద్ద షెడ్ వేసిరా?
మొత్తం ఎండు షెడ్ వేసాను. తర్వాత మొన్న పెంచాలి మళ్ళీ
అప్పుడు మీరు తెచ్చుకున్నప్పుడు అప్పుడే 10 ఆవులు పెట్టారు.
10 ఆవులు పెట్టి అప్పుడే
గేదెలు మళ్ళీ అట్లే ఉండే, సైడ్కే ఉండే.
గేదెలు అప్పుడు ఉండేవి.
అవి ఇవి ఆవులు కాకుండా గేదెలే తెచ్చేది ఉండే కదా, మా ఆవులు ఏం తెచ్చారు?
గేదెలు పాలు పడినాయి కదా, ఆవులు పాలు మరినత్తాయి అని పెసదలు పెట్టారు కదా, పెసదలు పెట్టారు ఇంకా అందరం ఒకరు వంచు ఒకరు ఒకరు అందరం పెట్టుకున్నా.
ఇప్పుడు మీకు గేదెలు ఆవులు ఉండే కదా అప్పుడు, మీకు అవి రెండింటితో పోల్చి ఏది బెటర్ అనిపించింది?
ఇదే బెస్ట్ అనిపించింది.
ఆవులే బెటర్ అనిపించింది. ఇప్పుడు గేదెల పాల ధర ఎక్కువ ఉంటుంది కదా
అప్పుడు గేదెల పాలు ఎక్కువ, అప్పుడైనా ఇప్పుడైనా. ఈ చెట్ల ఫస్ట్లో కూడా ఇది ధర బాగానే ఉంది, తర్వాత ఇప్పుడు పడిపోయింది.
అప్పుడు గేదెలు, ఇప్పుడు గేదెలు మీరు ఉన్నప్పుడు అప్పుడు ధర ఎంత ఉన్నాయి గేదెలకు?
గేదెలకా అప్పుడంతా మంచి బర్రె అయితే 20,000 25,000 ఉన్నాయి. ఇలా అదే బర్రె 7 లక్షల రూపాయలు. ఆయాలు 20,000 కొనుక్కొచ్చిన బర్రె 7 లక్షల రూపాయలు
అంతే. ఇప్పుడు ఇవన్నిటిని మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు? ఎవరు మీరే చూసుకుంటారా? బీఆర్ వాళ్ళు, బీఆర్ వాడు ఎవరైనా వర్క్ చేస్తారా అప్పట్లో?
అప్పుడు మేమే చేసినాం, ఏ ఊరు లేడు అప్పుడు. మన కాళ్ళు నొప్పులు బళ్ళు నొప్పులు లేవు, ఇద్దరం చేసాం, అమ్మమ్మ నేను ఇద్దరం చేసాం. అది ఇప్పుడు మనం నోకలేక ఇంక బేహరం పెట్టుకోవాలా.
ఇప్పుడు బీఆర్. ఇప్పుడు ఎన్ని ఉంటాయి మొత్తం ఆవులు ఎన్ని ఉంటాయి మన షెడ్లో?
ఇప్పుడు అన్నీ 13 ఉన్నాయి.
13 ఉంటాయా? 13 మొత్తం బీఆర్ అనేది ఎంత ఇస్తారు ఆయనకు శాలరీ?
మన వాడికి 17,000.
17,000. ఇప్పుడు మామూలుగా బీఆర్ ఆయన ఎట్లా అంటే 17,000, ఇప్పుడు 17 ఆవులు 15 ఆవులకు ఇస్తారు కదా, మీరు 13 ఆవులు పెట్టుకుని మీరు పిండుకోవచ్చు కదా.
నూకలేక కదా మన కాళ్ళు చేతులు పోయా, మనం నూకలేకపోతే చేయలేక ఇంకా వాటిని అమ్మలేక ఇంకోటిని పెట్టుకొని చేసుకుంటున్నాం.
17,000 ఇస్తారు.
17,000 ఇస్తున్నాం.
బాగానే చేస్తాడా పని?
వాడు మేత తెస్తుండు. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు 12 ఆవులు 13 ఆవులకి 15,000 ఇస్తున్నారు. వాడు మేత తేడుగా, మనం మేత తెస్తుండగా, మనం చేయలేనప్పుడు మనం ఎట్టో చేయించుకోవాలిగా.
అంతే.
అమ్మనే ప్యాన్ ఒప్పలేదు, ఎట్టో చేయించుకోవాలిగా.
ఏమేం చేస్తాడు ఆయన ఇప్పుడు బీఆర్ ఆయన? బీఆర్ ఆయన ఏమేం పనులు చేస్తాడు ఈడ?
ఏడా క్లీనింగు కుడితి పోసుకోవాలా, వాటి పాలు పిండుకోవాలా, మేత కటింగ్ చేసుకోవాలా, మేత పోసుకోవాలా, షెడ్లో పని క్లీనింగ్ అంతా వాడిదే.
మొత్తం పని.
ఇంకా మనం చేసేది ఏం లేదు.
మీరు వచ్చి కేవలం చూస్తారు అంతే.
మనం వస్తే వస్తా లేకపోతే చెట్టు కాడికి.
అంతే. ఇప్పుడు వీటికి మీరు దాన ఏం వాడతారు? దానా
నేను ఇప్పుడు దాన ఏం వాటలా, నేను లిక్విడే అంతే.
లిక్విడే వాడతారు. మేత ఏమేమి మేత గడ్డి ఏమేమి గడ్డి ఏంటిది అది?
అదే పచ్చి మేత, ఇంకా అదే ఇంకా బొంజొన్నాయి.
బొంజొన్న. సూపర్ నేపియర్ అని మీరు ఎప్పుడు వినలేదా?
మేము అది నాట్ల, అది నాటితే టాటర్ కావాలా, మనం టాటర్ చేత కాదు.
నాటలేదా?
ఇంకా మనం బండి మీద తెచ్చుకునేది కాదు, అది కింద ఆనిద్ది, అదే ఇరిగాకుల మీద ఎత్తి పెరిగిద్ది.
ఇప్పుడు అది బొంజుగడ్డి బాగానే పనిచేస్తుందా ఆవులకు? బాగా మేయడం కానీ బాగా పాలు వేయడం కానీ?
బాగానే బాగానే ఉంది.
ఇప్పుడు మీరు దానా వేయకుండా ఎన్ని నెలలు అయింది దానా వాడకుండా?
అసలు ఏముంటాం, ఎప్పుడో కుడితి లేనప్పుడు ఎప్పుడన్నా వేస్తాం.
ఇప్పుడు లిక్విడ్ ఎట్లుంటుంది అంటే ఆవులు ఎక్కువ సుడి కాకపోవడము అట్లా అన్నీ అవుతాయి కదా, మీ షెడ్లు ఎట్లుంది?
మా షెడ్లో బాగానే ఉంటుంది ఇప్పటికి. ఇప్పుడు ఇంకేదో వాటి కథ బాగాలేకపోతే ఇంకా అట్టప్పుడు పోవాల్సిందే. కానీ
ఇప్పుడు మీరు దాన ఏం వాడరు, ఓన్లీ లిక్విడ్ మేత వాడతారు అంతే. ఇప్పుడు మీకు లిక్విడ్ మేత, లిక్విడ్ ఎంత ఎంత ఇస్తారు ఒక్కొక్క ఆవుకి?
లిక్విడ్ మేతే. మేము లిక్విడ్ ఒక్కోదానికి 6 లీటర్లు పోస్తాం.
6 లీటర్లు ఒక్కొక్క దానికి.
ఇప్పుడు ఆవులకు ఏమైనా రోగాలు వస్తే ఎవరు చూసుకుంటారు?
డాక్టరే.
డాక్టర్. మీకు ఆవులకు పైన రోగాల పైన ఏం అవగాహన లేదు?
మన వల్ల కాదు, మనకి ఏం చేత కాదు,
ఏం లేదు. అంటే ఇప్పుడు పొదుగువాపు వచ్చినా డాక్టర్ రావాల్సిందే.
మొత్తం డాక్టర్ రావాల్సిందే.
ఇప్పుడు డాక్టర్ ఖర్చు ఎంత అవుతుంది నెలకు సుమారుగా?
ఆర్డర్ నచ్చాలి నెలకొచ్చేళ్ళకి షెడ్లోకి వస్తే 500-600 అవుతుంది.
చెట్లోకి వస్తే 500-600. వచ్చి ఒకసారి ఇంజక్షన్ ఇస్తే ఎంత తీసుకుంటాడు?
ఇంజక్షన్ వస్తే 200,
200 తీసుకుంటాడు ఇంజక్షన్ ఇస్తే. ఇప్పుడు సెలైన్ వేస్తే ఎంత తీసుకుంటాడు?
250, 300 తీసుకుంటాడు.
ఇప్పుడు మీకు ఇలా ఈ షెడ్లో మీకు ఖర్చు ఏమేమి ఉంటుంది? ఖర్చు
ఖర్చుల్లా బేహరోడు ఖర్చు ఉండే, లిక్విడ్ ఖర్చు ఉండే, మేత ఖర్చు ఉండే, మనం కొయ్యాల్సి ఉండే మేత. సాకిలు ఎందుకు, సాకిలు బాగానే ఉంటుంది.
ఇప్పుడు హెచ్ఎఫ్ ఆవులు పాలు బాగానే ఇస్తాయి అంటారు, మీ షెడ్లో బాగానే ఇస్తున్నాయా? ఇప్పుడు ఒక్కొక్క ఆవు ఎంత ఇస్తుంది ఆధార్?
ఇచ్చే పావు అయితే మంచిదైతే 10 లీటర్లు వచ్చింది.
మంచిది అయితే 12, 10, 12 ఇస్తాయి.
10 10 10.
ఇప్పుడు జెర్సీలు కూడా ఉన్నాయి, అవి ఎంత ఇస్తాయి?
జెర్సీలు 6, 7 అంత పైన బాగా ఇస్తే 8.
అంతే, 6, 7. మరి మొత్తము హెచ్ఎఫ్లే పెట్టుకోవచ్చు కదా, మరి జెర్సీలు ఏం తెచ్చుకోరు అట్లా?
హెచ్ఎఫ్లు ఎండకు నిలవలేవు, షెడ్లో నిలవద్దు. అంటే మన
మరి మీరు ఎండకు నిలవాలంటే మీరు ఎట్లా మెయింటైన్ చేస్తారు?
సరే మనం వాటి అయితే జబ్బులు తట్టుకోలేక మనం జెర్సీలు పెట్టుకుంటున్నాం. అది
ఇప్పుడు మనకు ఇవన్నిటికి కానీ పాలు ఎంత వస్తాయి?
పాలు ఎంత వస్తాయి, కాకపోతే ఓ 70 65 అట్ట వస్తాయి ఎత్తుకి ఎత్తుకి.
60 లీటర్లు 70 లీటర్లు వస్తాయి ఎత్తుకి. పొద్దున 70 లీటర్లు, సాయంత్రం 70 లీటర్లు. ఇప్పుడు 70 లీటర్లు అంటే ధర ఎంత పలుకుతుంది?
ధర ఇప్పుడు వచ్చేళ్ళకి 32, 33 పడుతుంది.
32, 33. అప్పుడు ఎంత పడేది?
ఇయర్ 40, 42 పడ్డాయి.
మరి ఇంత తక్కువ ఏమైంది?
ఇప్పుడు డౌన్ అయిపోయింది. ఇప్పుడు డౌన్ అయిపోయింది, బాగా నిలబడలేకపోతుంది ఎలమైనా. అందువల్ల ఇక మరి ఇప్పుడు మరీ డౌన్ అయిపోయినాయి, మిగలలా ఇప్పుడు.
ఇప్పుడు మిగులుతలేవు డబ్బులు. అప్పుడు ఎంత వచ్చితే అప్పుడు మీకు మిగిలినాయి డబ్బులు.
అప్పుడు మిగిలినాయి, అప్పుడు 40 రూపాయలు పడితే అప్పుడు మిగిలినాయి.
అప్పుడు డబ్బులు మిగిలినాయి.
అప్పుడు 40 రూపాయలు పడుతున్నాయి. దాని తోడేమో అప్పుడు మనం చేసుకునేవాళ్ళం. అప్పుడు బీహార్ లేడు, అప్పుడు సొంతంగా మనం చేసుకునేవాళ్ళం కదా, వచ్చినాయి మనకే మిగిలాయి. ఇప్పుడు వాడికి 20 వేలు వాడికి ఇవ్వాల్సి వస్తుందా, మరి మన చాకరీ ఉండే వాడి చాకరీ ఉండే వాడికి జబ్బులు ఆయా డాక్టర్కి ఇవ్వాల్సి ఉండే, ఇవన్నీ ఇప్పుడు మిగిలే ఏం మిగులుతాయి?
మిగులుతలేవు ఇప్పుడైతే డబ్బులు మిగులుతలేవు.
మిగలుతా.
అప్పుడు బాగానే మిగిలాయి.
అప్పుడు బాగానే మిగిలాయి. మిగలబట్టే అప్పుడు లాగి పిల్లల్ని మనం చదివించుకుంటా ఇవన్నీ చేసింది.
ఇప్పుడు మీ పిల్లలు ఒకరు హైదరాబాద్లో, ఒకరు అమెరికాలో చదువుతున్నారు అన్నారుగా.
ఆ అబ్బాయి అమెరికా పోయిండు,
అబ్బాయి అమెరికాలో. ఇప్పుడు ఈ రంగంలో చేసుకుంటూనే ఆయన అమెరికాలో చదివిస్తారా? ఇప్పుడు చదువుతుండా, జాబ్ ఏమైనా చేస్తుండా?
చదువుతుండు.
చదువుతుండు. ఎన్ని సంవత్సరాలు అయింది పోయి?
పోయి అబ్బాయి పోయి సంవత్సరం కావస్తుంది.
సంవత్సరం కాబోతుంది. ఖర్చు బాగానే అయి ఉంటుంది అమెరికా అంటే.
ఖర్చు అంటే నేను ఒక 12 లక్షలు పెట్టా వాడికి.
ఇప్పుడు ఈ రంగంలో చేసుకుంటేనే మీ కొడుకుని ఆడ అంత దూరం పంపించారు. ఇప్పుడు ఈ డైరీ ఫామ్లో పాలు తగ్గడం వల్ల మీకేం మిగులుతలేవు.
మిగట్లా.
ఇప్పుడు ఖర్చులన్నీ పోని ఇప్పుడు అందాజ మీకు మిగిలితే ఎంత మిగులుతుంది?
ఇప్పుడు అన్ని పోనీ ఏమన్నా కాకపోతే మనకు తిండికి మిగులుతున్నాయి, మనకి మిగిలేదేం లేదు, మన తిండికి సరిపోతున్నాయి.
నెలకు. అప్పట్లో అప్పుడు మీకు ధర మంచిగా ఉన్నప్పుడు ఎంత మిగిలేదు?
అప్పుడు బాగానే మిగిలినవి, బాగా చేస్తేనేగా మరి పిల్లల్ని ఎట్లా కెట్టినేసింది.
ఇప్పుడు కొత్తగా డైరీ ఫామ్ పెడదామని చాలామంది అనుకుంటుర్రు. సో మీరేం చెప్తారు వాళ్ళకి? ఇప్పుడు పాల ధర తగ్గింది, దాన ఖర్చు పెరిగింది.
దాన ఖర్చు అన్ని ఖర్చులు పెరిగినాయి ఇప్పుడైతే. పెరిగినందువల్ల సొంతంగా చేసుకుంటే మిగులుతాయి, మనం కూలి పెట్టినందువల్ల మనం మిగలట్లా. సొంతంగా చేసుకుంటే 10 రూపాయలు మిగులుతాయి. ఇప్పుడు ఏదంటే ఒక 20 ఆవులు లోపల పెట్టుకుంటే భార్య భర్త ఇద్దరు చేసుకునే వాళ్ళు అయితే మిగులుతాయి.
సొంతంగా చేసుకుంటే మిగులుతుంది. 26 లోపల పెట్టుకుంటే బాగానే వస్తుంది. ఎంత వస్తాయి ఇప్పుడు 26 లోపల పెట్టుకుంటే?
20 ఆవులు అయితే దగ్గర దగ్గర 3 క్యాన్లు అవుతాయి.
3 క్యాన్లు అయితే వాళ్ళకి ఆదాయం ఎంత వస్తుంది మంచిగా?
వాళ్ళకి నెలకు వచ్చేళ్ళకి బిల్లుకి వచ్చేళ్ళకి ఒక 20,000 మిగులుతాయి, 20,000 25,000 మిగులుతాయి.
20,000 మిగులుతాయి మంచి. ఇప్పుడు
బిల్లు అంటే 20,000 అంటే నెలకి 60,000 70,000 మిగులుతాయి.
ఇప్పుడు మీకు ఇప్పుడు మీ షెడ్లో మీరు దూడల్ని ఎట్లా చూసుకుంటారు?
నోకలేక
దూడలకి ఎట్లా ఇస్తారు?
దూడలు మాకు మిగలట్లా, మాకు బతకట్లా, మాకు ఖాళీ మెల్లలేదు.
దూడలు మిగులుతలేవా?
ఖాళీ మెల్లలేక దూడలు ఇబ్బంది పడుతున్నాయి. అయ్యా ఇప్పుడు ఏమున్నాయి, వాడు చెట్టు కడుతుంటే దూడలు నీళ్ళు పడతాయి, అవి పాసు పోతుంటే వచ్చి దూడలు మేము పడతాయి. పొద్దుల దర్శాలు దూడ ఆడబతికిద్ది.
మీరు ఇప్పుడు దూడలు ఎన్ని చనిపోయి ఉంటాయి మీ షెడ్లో?
ఓ ఎన్ని పోతాయి గుర్తే ఉంది. పచ్చి కాసిన దూడలు పుట్టాడు.
అవి ఎట్లా, ఎందుకు చనిపోవడం కారణం ఏంటి? మామూలుగా
పొద్దులు తడుతున్నాయి, తడిసి ఇబ్బంది పడతల్లా.
ఎక్కువ తడిస్తే చనిపోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది అన్నమాట.
మరి పసి దూడ తడితే అన్నారు ఉంటుంది.
మీ దగ్గర కోడి దూడ లేదు అంటే మీరు ఇప్పుడు ఎట్లా చేస్తారు?
ఆవు కడితే తగ్గిపోతుంది. లేదు
సెమెన్ వేపిస్తారా?
క్షమనే పెట్టాం.
ఇప్పుడు సెమెన్ వేపిస్తే ఎక్కువ అన్ని సక్సెస్ కావు, మళ్ళా మళ్ళీ వేపించాల్సి వస్తుంది.
ఓ ఎన్ని మాట అవుతా, ఒకదానికి 10 మాట కూడా అయిపోతాం.
10 మాటలు వేపిస్తారు ఒక్కొక్క దానికి. అట్లేమన్నా అయినాయా మీ దాంట్లో, మీ షెడ్లో?
చాలా ఉన్నాయి, ఎందుకు లేవు, ఇబ్బంది పడతా అట్నే. ఇప్పుడు అదిగో దానికి అల్లా ఇప్పుడు 5 మాట వేయించా, ఆ రెండో దానికి నిలవలా.
5 మాటలు వేయించారు.
ఇప్పుడు దానికి 4 మాట వేయించా, ఆ దానికి నిలవలా. అది ఇప్పుడు అవతల దానికి కూడా ఇప్పుడు 4 మాట వేయించా, నిలవలా. మళ్ళీ ఇప్పుడు ఎదురు ఉంది ఇలా.
కోడి దూడ ఏడ దొరకదా?
ఎందుకు దూరం పోవాలంటే మనం వాటిని ఏళ్ళలాక్కొని పోతాం,
దాన్ని ఇక్కడ తీసుకురారు అట్లా?
దాన్ని ఆడ తీసుకొస్తారు, వాళ్ళు తీసుకురారు. మనం తీసుకొని పోవాలి ఆవులు.
ఇప్పుడు సెమెన్ వేస్తే ఆయన ఎంత తీసుకుంటాడు?
వాళ్ళు 200.
200 తీసుకుంటాడు. మరి ఇప్పుడు సెమెన్ అట్లా సక్సెస్ కాకపోవడానికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటారు?
ఆవులో పాలు ఉంటే సెక్స్ కాదు, ఆవులో పాలు లేకపోతే నిలబడింది.
మరి నేనైతే దానా ఇది లిక్విడ్ వాడటం వల్ల అట్లా అవుతుందేమో అని.
లిక్విడ్ కాదు, అది కాదు. ఆవు దగ్గర గర్సంచి పాలు ఉంటే నిలవు. ఆ గర్సంచి క్లీన్ చేసి అది వేయించి మళ్ళీ దానికి ఇంకొక ఇండిషన్ ఉంటుంది, అయ్యేస్తా మళ్ళీ అప్పుడు నిలబడుతుంది.
ఇప్పుడు మీరు ఈ డైరీ ఇప్పుడు ఈ డైరీ మొత్తం నడిపించారు కదా 10 సంవత్సరాల నుంచి, మీరు ఏదో తప్పులో ఏదో కష్టం ఫేస్ చేసి ఉంటారు. అంటే ఏం అట్లాంటివి ఏమైనా ఎదుర్కోరా మీరు?
కష్టం అంటే ఏం కష్టంలో ఇంకో వాటి ఇబ్బంది పడినప్పుడు కష్టంలే
అంటే ఆవులు అమాంతం కొన్ని చనిపోవడం కానీ అట్లా ఎప్పుడన్నా చనిపోయినా మీ షెడ్లో?
చనిపోతున్నా, చనిపోయినాయి. ఇప్పుడు ఈ 3 నెలల లోపల 2 ఆవులు చనిపోయినాయి.
2-3 నెలల లోపల దేని కారణంగా?
ఏది మెదడు జబ్బు అన్నారు.
మెదడు జబ్బు 3 చనిపోయాయి. 3 అంటే ఇప్పుడు ఒక్కొక్కటి
ఒకటేమో లిక్విడ్ దగ్గర కట్టుపోయి తోలు చచ్చిపోయింది, లిక్విడ్లో పళ్ళు అన్నారు. దానికేమో మెదడు జబ్బు అన్నారు. ఒకటేమో జారి షెడ్లో పడింది, జారిలో షెడ్లో పడి కాలు విరిగిపోయింది.
మీ షెడ్లో మ్యాట్లు తక్కువ ఉన్నాయి, మరి మ్యాట్లు ఎందుకు వేయించుకోలేదు?
ఏంది మ్యాట్లు అయిపోయి ఇంక ఎప్పుడు అమౌంట్ అవుతుందని పట్టించుకోవాలి. మ్యాట్లు మంచిగా వేయాలంటే ఒక్కొక్కరు 3,000 కావాలి ఒక్కో మ్యాటు. ఇది మళ్ళీ తెచ్చి మళ్ళీ మళ్ళీ గుడ్డెం త్వరగా పోవాలి, దాన్ని పట్టించుకోవాలి.
ఇప్పుడు ఈ షెడ్ మొత్తం మీరు ఏం మేత కోసం, మీరు పొద్దున మేత మీరే వేసుకొస్తారు,
మేము పోయి కోస్తే పాడు చేస్తారు.
మీరు పోయి కోస్తే వేసుకొస్తారు. మీ పని ఓన్లీ ఆ మేత కోయడమే, ఇక మేత కోసి ఈడ వచ్చి చూసుకోవడం.
మేము కోసి ఎత్తుకెత్తినాం అనుకో వాడి తెస్తుంటాడు.
మీరు ఇంకేమేం పనులు చేస్తూ ఉంటారు మామూలుగా?
ఇంకేం పని లేదు.
ఇంకేం పనులు?
పొద్దున 8 గంటలకు వచ్చి ఇంక 8 గంటల నుంచి ఇంటికాడ వరకు కూర్చోవడమే. కాకపోతే పొలం ఉంది, ఏదైనా చేసుకుంటే పొలంలో పని చేస్తాం. కానీ పొలం పని కూడా ఇంక కూలి వాళ్ళ చేత చేసుకుంటాం. అది
ఇప్పుడు ఈ మామూలుగా ఖర్చు అంటే ఇప్పుడు మీకు లిక్విడ్, మెడిసిన్, ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు పొదువాపులు ఎక్కువ వస్తాయి, జ్వరం పొదుగువాపు ఎక్కువ వస్తుంది.
ఎక్కువ పొదుగాపే.
పొదుగువాపు కూడా మీకు ఏ మాత్రం ట్యూబులు ఎక్కి
పొదుగాపు తప్పదార కుదపలు వస్తే డైకం చేసుకుంటాం మనమే. ఇంకేదన్నా ఇంక పెద్దగా మనం తగ్గకపోతే డాక్టర్ ఫోన్ చేస్తాం.
డాక్టర్ని పిలుస్తారు. ఫస్ట్ మీరు చేసుకుంటారు, మీకు ఇక మీరు చేసుకున్నాక కూడా తగ్గకపోతే
మనం చేసే పని మనం చేస్తాం. ఒక రోజు 2 రోజులు చేస్తాం. చేశాక ఒక రోజు 2 రోజులు తగ్గకపోతే డాక్టర్ ఫోన్ చేస్తాం. డాక్టర్ వస్తే
ఇప్పుడు పొదుగువాపులు ఎందుకు వస్తాయి అట్లా మామూలుగా ఎక్కువ?
అంటే పొదుగాపులు అంటే ఒక్కో దానికైనా దూడ గుద్దాలకు వస్తాయి, ఒక్కోసారి మామూలుగానే వస్తాయి. అది చెప్పేది కాదులే.
బాగానే షెడ్ బాగానే క్లీన్ చేస్తారు.
క్లీనింగ్ బాగా చేస్తాం. క్లీనింగ్ రోజు 4 మాటలు చేస్తాడు.
మీరు మిల్ అది కటింగ్ మిషన్ ఎంత తీసుకురు మీరు?
కటింగ్ మిషన్ అప్పుడు సబ్సిడీలో వచ్చింది. ఇప్పుడు వచ్చి కూడా 6 సంవత్సరాలు ఏమైంది.
సబ్సిడీలా? కటింగ్ మిషన్ తీసుకొని 6 సంవత్సరాలు అయింది. అప్పుడు ధర ఎంత ఉండే, మీకు సబ్సిడీ ఎంత వచ్చింది?
అప్పుడు సబ్సిడీ అంటే 20,000 మేము తెచ్చినాము. అప్పుడు 30,000 ఉంది. అప్పుడు 30,000 ఉంది.
దాని ధర ఎంత ఉండే అప్పుడు? 30,000 ఉండే.
30,000 అంటే మనకి 20,000 వచ్చింది.
20,000కు వచ్చింది, 10,000 సబ్సిడీ వచ్చింది. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు ఒక ఆవు తీసుకోవాలంటే దాని ధర ఎంత ఉంటుంది? ఇప్పుడు రీసెంట్గా
ఆవును బట్టి 1,00,000 కానీ లోపల ఉన్నాయి.
1,00,000 లోపే.
1,00,000 ఉన్నాయి, 1,10,000 ఉన్నాయి.
మీరు ఎప్పుడు తెచ్చారు? ఇప్పుడు కొత్త ఆవులు తెచ్చినప్పుడు ఎప్పుడు తెచ్చారు?
నేను ఇప్పుడు తెచ్చి 2 నెలలు అయింది. అప్పుడు తెచ్చి 80,000 పడ్డాయి ఒక్కొక్కటి.
ఒక్కోటి 80,000 పడ్డాయి. ఎన్ని లీటర్ల పాలు ఇచ్చాయి?
ఒకటి 8 ఎత్తుంది, ఒకటి 6 ఎత్తుంది.
ఎక్కడ తీసుకురా వీటిని?
నేను పుంగనూరు పోయా.
పుంగనూరు. పుంగనూరు సంతల. సంతలు బాగానే దొరుకుతాయి ఆవులు?
దొరికి.
అంటే ఇప్పుడు సంతలు ఎట్లా అంటే వాళ్ళు పిండనియరు, వీడికి వచ్చినాకనే పిండుకోవాలి. కొన్ని కొన్ని పాలు ఇయ్యయి, కొన్ని అంత అట్లా ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది. మీకేమన్నా అట్లా ఫేస్ అయ్యారు?
వాళ్ళు తెస్తారు, అవి తన్నే రావచ్చు, తన్నే రావచ్చు, ఒక్కటి పొదుగు ఆపి రావచ్చు. అవన్నీ మనం చూసే కాదు. అవి మన పేద బలం. మనకి వాడికి వచ్చాక బాగుంటే బాగుంటే, బాగలేదు బాగాలేకపోవచ్చు. అది ఎవరిని చూడగలం?
ఇప్పుడు ఈ లాస్ట్ ఇప్పుడు
ఆడ సూడి తీసుకొస్తాం కొన్ని, అయ్యాడికి వచ్చేళ్ళకి పొదుగు ఆపు ఉండొచ్చు కొన్నిటికి.
అట్లా అట్లా అడుగుతున్నా.
ఆ పొదుగు ఆపు వస్తాయి కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉంటే కొన్ని సూడి మీద సన్నుపోయి అర్థం కావు కొన్ని. ఇక్కడికి వచ్చాక పాలు రావు సన్నుకి, అట్లా పోతాయి. అది
ఇప్పుడు కొత్తగా ఇళ్ళకు రావాలనుకుంటారు. ఇప్పుడు పాల రేటు తగ్గింది, దాన ఖర్చు పెరిగింది. ఇప్పుడు వాళ్ళకి మీరు ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం చెబుతాం మనం, ఎవడి ఇష్టం వాడిది.
అట్లా ఇప్పుడు మీరు నడిపిరుగా, ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి మీరు నడిపించారు కదా.
మనం నడిపినాము, మనకు ఫస్ట్లో బాగానే ఉంది. మనకి ఇప్పుడు మిగిలిన అనిపించట్లా, మనకి ఏం అనిపించట్లా.
ఇప్పుడు మీకు మిగిలినట్టు అనిపిస్తలే.
సొంతంగా పెట్టుకొని సొంతంగా చేసుకున్నట్టుకైతే మిగులుతాయి. ఇప్పుడు మనం కూలి మనిషిని పెట్టి, నువ్వు మోయనంగా పెట్టి, నువ్వు కూలి మనిషిని పెట్టి, నువ్వు బజారులో పెత్తనం లేదు, నీకు ఎట్లా మిగులుతాయి?
ఇప్పుడు
సొంతంగా చేసుకుంటే మిగులుతాయి.
నేనే ఒక షెడ్ పెట్టాలనుకుంటున్నా. ఇప్పుడు నేను ఎన్ని ఆవులు పెట్టుకోవాలి, నేనే పని చేయాలంటే ఎన్ని ఆవులు పెట్టుకోవచ్చు?
నువ్వు భార్య భర్త చేసుకోవాలంటే ఒక 20 వేలు పెట్టుకుని చేసుకోవచ్చు.
20 ఆవులు పెట్టుకుంటే చేసుకోగలుగుతాం ఇద్దరం.
ఒక 20 వేలు చేసుకోవచ్చు.
ఇద్దరు చేసుకున్నాక మాకు నెలకి ఎంత ఆదాయం వస్తుండొచ్చు?
మీకు నెలకు వచ్చేళ్ళకి మిగులుతాయి, ఒక 60-70 మిగులుతాయి
70,000 దాకా మిగులుతాయి. మంచిగా మేము ఇద్దరమే 20 ఆవులు చేసుకుంటే.
భార్య భర్త చేసుకుంటే.
సో ఇది ఈరోజు మా వీడియో ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాం. మాకు ఖచ్చితంగా మీకు సపోర్ట్ కావాలి. సో మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదు అంటే మా ఇన్స్టాగ్రామ్ ఐడి కింద ఇస్తాం, మీరు మాకు డిఎం చేయండి. సో జై శ్రీరామ్.